మీ Abhiruchi.
Panasa Thonalu తయారు చేసుకునే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. Panasa Thonalu తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: మైదా ఒక కప్పు, గోధుమ పిండి ఒక కప్పు, పంచదార ఒక కప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, నూనె డీప్ ఫ్రైకి సరిపడినంత, డాల్డా ఒక టేబుల్ స్పూన్, ఉప్పు చిటికెడు.
పిండి కలుపుకోవాలి.
ఓకే,
సో దీంట్లో మనం డాల్డా కరిగించి వేసుకుంటున్నాం కాబట్టి ముందుగా అది కరగడానికి పెట్టేసుకుందాం.
కరిగించుకోవాలా? అంటే డాల్డా దేని గురించి అండి? క్రిస్పీగా వస్తుందనా?
అవునండి. ఓకే, మైదా
ఓకే, ఈ పనసతొనలు అనేవి మనకి స్వీట్ షాప్లో దొరుకుతుందా అండి?
దొరుకుతాయండి.
ఓకే,
అలాగే గోధుమ పిండి.
గోధుమ పిండి, మైదా గోధుమ పిండి రెండు మిక్స్ చేసుకోవాలి.
అవునండి అవునండి.
మామూలుగా కొన్ని స్వీట్స్ కంప్లీట్గా మైదాతో లేకపోతే కంప్లీట్గా గోధుమ పిండితో చేసుకుంటూ ఉంటాం కదా.
కొద్దిగా ఉప్పు
ఓకే, అండ్ చూస్తుంటే ఇంగ్రీడియంట్స్ పదార్థాలు చాలా తక్కువగా ఉన్నాయి.
సార్.
ప్రాసెస్ కూడా అంతే సింపుల్గా ఉంటుందండి?
అవునండి. అంటే మనం మామూలుగా ఒక డీప్ ఫ్రై చేసుకొని మళ్ళీ పాకంలో వేసుకొని తీసేసుకుంటాం.
అంతేనా? సో డాల్డా కరిగింది కదా, సో డాల్డా కూడా వేసుకున్న తర్వాత బాగా కలిసిపోవాలి పిండిలో డాల్డా.
అవునండి. మనకు కావాల్సిన నీళ్ళు పోసేసుకుని మనం గట్టిగా చపాతి పిండిలో కలపాలండి.
ఓకే, ఇక్కడ పిండి గట్టిగా కలుపుకోవాలండి.
అవునండి.
కొంతసేపు నానబెట్టుకోవాలండి పిండి కలుపుకున్న తర్వాత.
ఒక ఐదు నుంచి ఒక పది నిమిషాల పక్కన పెడితే బాగుంటుందండి.
అవునా? ఓకే
ఓకే, సో ఈలోపు నూనె వేడి పెట్టేసుకుందాం.
ఓకే. సో ఇక్కడ వరకు ప్రాసెస్ అంతా కూడా చాలా సింపుల్గా అనిపిస్తుంది. కాకపోతే ఆ పనస్తోనలు షేప్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకుంటా కదండి.
అది కూడా చాలా ఈజీగానే చేసుకోవచ్చు అండి, చూపిస్తాను నేను.
ఈజీయేనా? ఓకే.
అలాగే మనం తర్వాత పాకం కూడా పెట్టేసుకోవాలి.
సో చక్కగా మీరు పిండి కలిపేసుకున్న తర్వాత నూనె వేడి చేసుకుంటూ అలాగే పాకం కూడా పట్టేసుకోవచ్చు.
పంచదార
అంటే ఇక్కడ పాకం ఎలా పట్టుకోవాలండి?
కొంచెం లేత పాకం రావాలండి.
లేత పాకం.
దీంట్లో కొద్దిగా యాలకుల పొడి.
ఓకే,
కొద్దిగా పొడిపిండి వేసుకొని చిన్న చిన్న ముద్దలా తీసుకోవాలండి.
చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలా?
అంటే మామూలుగా మనం పూరీలు చేసుకుంటాం కదా,
రాజుగారు, పాకం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చా, లేకపోతే అలాగే ఉండనివ్వాలా స్టవ్ మీద?
అంటే కొంచెం వేడిగా ఉంటే పర్లేదండి. అంటే మనం ఈ తొన్నలు దాంట్లో వేసుకున్నప్పుడు కొంచెం గోరువెచ్చగా ఉంటే బాగుంటుంది.
ఓకే ఓకే, పాకం గోరువెచ్చగా కానీ కొంచెం వేడిగా ఉంటే తొందరగా పాకం పీల్చుకుంటుంది కదా.
అవునండి. సో వీటిని చిన్న చిన్న పూరీలో ఒత్తేసుకోవాలి.
ఓకే, పల్చగా చేసుకోవాలండి.
అవునండి, పలచగా చేసుకుంటే మనకు మంచి క్రిస్పీగా వస్తుంది.
ఓకే, అండ్ పైగా ఇందులో మనం డాల్డా కూడా యాడ్ చేసాం కదా. నైఫ్ తీసుకోవాలా?
అవునండి, ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకుంటాం,
ఓకే, అంటే అటుపక్క ఇటుపక్క కొంచెం స్పేస్ వదిలేసేసి
వదిలేస్తున్నాం. అవును. సో తర్వాత దీన్ని ఇలా చుట్టేసుకొని
సో జస్ట్ రౌండ్గా చుట్టుకుంటే సరిపోతుంది.
చుట్టేసుకొని అంచులు ఉన్నాయి కదండి, వీటిని ఇలా ట్విస్ట్ చేసుకోవాలి
ఓకే
లేదా గట్టిగా ఒత్తేసుకోవాలి. ఇలా వస్తుంది.
ఓకే, సో పనస్తోనాల షేప్
అవునండి. సో ఇవి పక్కన పెట్టేసుకుందాం.
అంటే మనం ఎంత చిన్న పూరీలు చేసుకుంటే అంత షేప్ బాగుంటుంది కదా.
అవునండి, చిన్నగా ఉంటేనే బాగుంటుంది కదా స్నాక్స్.
సో జస్ట్ మనం అలా ఘాట్లుగా పెట్టేసి రోల్ చేసేసుకోవడమే.
రోల్ చేసేసుకుని అంచులలో నొక్కేసుకోవాలి.
ఓకే ఓకే రాజు గారు, సో ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
అవునండి.
సో చక్కగా లేయర్స్ అలా కనిపిస్తున్నాయండి మనం ఫోల్డ్ చేసిన.
ఎస్, that పెట్టేస్తారా?
సో డాల్డా వేయడం వల్ల చక్కగా పొంగుతున్నాయి కూడా.
పొంగుతుంటాయండి. సో కొంచెం స్లో ఫైర్లో చేసుకుంటే మనకు మంచి క్రిస్పీగా వస్తుంది.
ఓకే,
సో ఈలోపు కార్వింగ్ చేసుకుందాం.
తప్పకుండా అండి. సో ఈరోజు ఏం కార్వింగ్ చూపించబోతున్నారు దోసకాయతో? ఇంకా వంకాయలు తీసుకున్నారు కదా,
అవునండి, ర్యాబిట్ ఫేస్ చేస్తున్నాను.
Rabbit face.
అవునండి, బేస్ కట్ చేస్తున్నాను. ఓకే, పనస్తొనలు చేస్తున్నాం కదండి, కాస్త ఆకలిగా ఉంది, ఎప్పుడెప్పుడు తిందామని చెప్పి నోరు అలా తెరుచుకొని చూపిస్తున్నాను.
ఓకే ఓకే, సో అలా మళ్ళీ ఇంకొక లైన్ తీసుకోవాలండి.
అవునండి, అంటే కింద కొంచెం కింద టీత్ కూడా చూపిస్తున్నాను నేను. సో పైన ఒక రెండు టీత్, ర్యాబిట్ టీత్ అంటారు కదా, టూ టీత్ అలా ముందుకు వచ్చేస్తాయి, అది కూడా చూపిస్తున్నాను.
ఎస్, అవును.
ఇవి ఏ కలర్ వరకు వచ్చేంత వరకు ఫ్రై అవ్వాలి?
కొంచెం లైట్ బ్రౌన్ అండి.
లైట్ బ్రౌన్ కలరా?
సో ఒక్కోసారి విరిగిపోయే ఛాన్స్ కూడా ఉంది. సో వరి కావాల్సిన అవసరం లేదు.
ఓకే.
సో జనరల్గా ఏంటంటే మేము చేసేప్పుడు టీత్ తర్వాత పెడుతూ ఉంటాం.
ఓకే.
సో నేను ఇక్కడ దీంట్లోంచి ఓపెన్ చేస్తున్నాను అనమాట ఇది. ఓకే, ఇక్కడ కూడా రెండు మూడు టీత్ చూపిస్తున్నాం,
రాజు గారు, ఇవి కలర్ వచ్చేసినట్టున్నాయి,
తీసేసుకోవచ్చండి.
తీసేసుకోవచ్చా?
ఓకే, సో తర్వాత ఐస్ కోసం ఇక్కడ రౌండ్గా కట్ చేస్తున్నాను.
ఓకే.
ఓకే, సో ఇక్కడ నోస్ వచ్చేస్తుంది మనకు. చెవులు పెట్టడానికి లాంగ్ బ్రింజాలు తీసుకున్నాను, పొడవు వంకాయలు
ఓకే ఓకే అండి, ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, మరి పాకంలో వేయమంటారా?
వేసేసేయండి. ఓకే, కొద్దిగా అలా తింపేస్తే రౌండ్గా.
సో పాకంలోకి వేసుకున్న తర్వాత అంతా మనకి పాకం పట్టుకోవాలి కదండి, సో ఇలా జస్ట్ అలా తిప్పుతూ ఉండాలి.
ఓకే అండి, ఐస్ పెట్టడానికి క్యారెట్స్ రౌండ్ స్లైస్లు చేస్తున్నాను.
ఓకే.
వీటి మధ్యలో ద్రాక్ష. ఓకే, వీటిని టూత్ పిక్స్తో.
ద్రాక్ష ఇంకా ఆలివ్స్ ఏవైనా తీసుకోవచ్చు కదా?
అవునండి, నోస్ పెట్టడానికి ద్రాక్షలను కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నానండి.
పెద్ద సైజ్, కొంచెం పొడవుగా ఉండే ద్రాక్ష.
అవునండి, రెండు టూత్ పిక్స్ ఇటువైపు ఇటువైపు కొంచెం అలా మీసాలు కూడా ఉంటాయి కదా లైట్గా.
ఓకే. ఇక్కడ నోస్ మీరు పొడవు అంటే ఇలా కాకుండా స్ట్రైట్గా కాకుండా హార్జెంటల్గా పెట్టారు కదా,
అవునండి. ఓకే అండి, అవి తీసేయచ్చండి.
తీసేయచ్చా?
ఓకే, చివరిగా ఇక్కడ చెవులు పెట్టేసుకోవాలి.
ఓకే.
ఓకే, తినడానికి ర్యాబిట్ గారు కూడా నోరు తెరుచుకొని రెడీగా ఉన్నారు.
మీ Abhiruchi.